హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా ఫ్రెండు గోదావరి జిల్లా నుంచి వచ్చిందండి. ఒకరోజు ఎందుకో మాట సందర్భంగా నేను చిన్న చేపల కూర తిని ఎన్నాళ్ళు అవుతుందో అని అంటే, ఈసారి మా చే వాళ్ళకి చేపల చెరువులు ఉంటాయి, ఈసారి నేను ఊరికి వెళ్ళినప్పుడు తెస్తా అన్నది ఈరోజు తీసుకొచ్చిందండి. ఆ చేపలు ఈరోజు కూర చేద్దాం అనుకుంటున్నా. అసలు అది ఎట్లెట్లా చేస్తానో చూపిస్తా. నాకైతే ఈ కూర వండినంతసేపు మా అమ్మాయి గుర్తుకొచ్చిందండి. నా పద్ధతిలో నేను ఎట్లా చేస్తానో చేపల పులుసు చూడండి.
నా ఫ్రెండు ప్రభావతి గారని ఇక్కడ పక్క బ్లాక్లో ఉంటారండి. ఊరు నుంచి వస్తూ వస్తూ ఇట్లా మామిడి పండ్లు, కొన్ని కొబ్బరికాయలు, వాళ్ళ కొబ్బరి తోటలు, మామిడి తోటలు, చేపల చెరువులు చాలా ఉన్నాయండి. కూరగాయలు కూడా తెస్తుంటారు అప్పుడప్పుడు. ఊరు నుంచి ఆర్గానిక్ సొరకాయలని అవన్నీ ఇవన్నీ తెస్తూనే ఉంటారు అప్పుడప్పుడు. అందరికి ఇస్తారు మా ఫ్రెండ్స్ గ్యాంగ్లో. ఇట్లా మామిడికాయలు కూడా కొన్ని తెచ్చిండ్రండి. కోసుకొని తింటే కూడా చాలా బాగున్నది ఆ మామిడికాయ. చేపలు తెచ్చింది అని అన్న కదా, తీసుకొచ్చి ఇట్లా బౌల్లో పెట్టినా అండి. ఇట్లా ప్యాక్ చేసి తీసుకొచ్చిండ్రు. అక్కడనే క్లీన్ చేసిండ్రు. <clears throat> Clean చేసినా కానీ ఇంకా మళ్ళీ కొంచెం క్లీన్ చేయాలని ఇంకా వండేటప్పుడు ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిందండి. ఇంకా బౌల్లో పెట్టేసి నీళ్ళు పోసేసిన అండి. దాని మీద గట్టిగా ఐస్లాగా అయిపోయినాయి కదా అవి, వాటర్ పోస్తేనే రూమ్ టెంపరేచర్కి వస్తే అవన్నీ విడిపోతాయి అని చెప్పేసి దాని నిండా నీళ్ళు పోసి పక్కకు పెట్టినా అండి. ఇట్లా అవి కడిగి తెచ్చినవే కదా, ఇంకా దానికి పని ఏం లేదని చెప్పేసి ఉల్లిపాయలు స్టవ్ మీద పెట్టి కొంచెం చింతపండు సరిపడా ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నానబెట్టినా అండి. ఇంకా ఇవి నానుతూ ఉంటే ఉల్లిగడ్డలు కాలుతాయి కదా, ఈ లోపల ఆ ఫిష్ కూడా కొంచెం విడిపోతాయేమో చూద్దామని చెప్పి చూసిన, ఇంకా విడిపోలేదు. అట్లనే మెల్లిగా అట్లా ఒకటొకటి విడది గట్టిగా తీస్తే అవన్నీ చిరిగిపోతాయేమో అని చెప్పేసి అట్లా మెల్లిమెల్లిగా తీస్తున్నా. మొత్తానికి అవి అన్నీ విడిపోయినాయండి. విడిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పోసి బాగా కడిగిన అండి. దాన్ని కడిగిన తర్వాత లోపల ఇంకేమైనా పొట్టలో ఏమన్నా ఉందేమో అన్నీ కూడా తీసేసి అట్లా ఒకటొకటి తీసి కడిగేసుకున్నా. కడిగిన తర్వాత కొంచెం ఉప్పు నీళ్ళు నీళ్ళల్లో ఉప్పేసి మూత పెట్టి పెట్టిన అండి. ఊర్లల్లో అయితే కలి పోసి పెట్టేది, కూర అట్లా కలి ఉంటుంది కదా పుల్ల పుల్లగా, అట్లా వేసి పెట్టేవాళ్ళు. నేనైతే ఇంకా ఈరోజు మొత్తం కడిగేసి కొంచెం నీళ్ళలో ఉప్పేసి మూత పెట్టి పెట్టుకున్నా అండి. అట్లా ఈ లోపల ఉల్లిపాయలు కూడా కాలిపోయినాయండి. పొట్టంతా ఒలిచేసుకున్నా, అది మాడిపోయిన పొట్టులాగా ఉంటుంది కదా, ఆ మాడు అనేది ఏం రాకుండా మొత్తం తీసేసిన.
నైఫ్తో అంతా తీసేసి అన్నీ ఒలిసి పక్కన పెట్టేసుకున్నా అండి ఉల్లిపాయలు. తర్వాత ఈ పులుసు కోసం మసాలా చేసుకోవాలి కదా, మసాలా కోసం అన్నీ తెచ్చుకున్నా అండి. కొన్ని జీలకర్ర, మెంతులు, ధనియాలు, లవంగాలు, ఇలాచీలు, కొంచెం కొబ్బరి ముక్క, కొన్ని నువ్వులు అన్నీ వేయించుకుంటున్నా అండి. మెంతులు కొంచెం లేటుగా వేగుతాయి కదా అనేసి మెంతులు ముందేసి తర్వాత ఆ మెంతులు కొంచెం చిటపట అన్న తర్వాత దాంట్లోనే జీలకర్ర కూడా వేసుకుంటా అండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ధనియాలు కూడా వేసి వేయించిన అండి. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగి కొద్దిగా సువాసన వస్తే చాలండి. ఆ ధనియాలు, జీలకర్ర, మెంతులు పక్కకు తీసుకున్న తర్వాత ఆ ఇలాచీలు ఉన్నాయి కదా, ఆ నువ్వులు ఇలాచీలతో పాటు కొద్దిగా వేడి చేసిన అండి. అవి కొద్దిగా వేడి అయితే చిటపటాలు ఆడుతుంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కదా, అట్లా ఒక్క నిమిషం పాటు అట్లా వేయించి అవి కూడా పక్కకు తీసేసుకున్నాను. యాక్చువల్గా ఉల్లిగడ్డ కాల్చినప్పుడే ఈ కొబ్బరి ముక్కలు కూడా కొంచెం దాని మీదనే పెట్టింటే మంచిగా కాలుతుండే, అప్పుడేం గుర్తుకు రాలేదని చెప్పేసి ఇవన్నీ వేయించుకున్న తర్వాత స్టవ్ మీద మంటకే ఆ కొబ్బరి ముక్క కూడా కొంచెం కాల్చుకున్నా. కాల్చుకున్న కొబ్బరి ముక్కతోనైతేనే టేస్ట్ బాగా వస్తుందని వెనకటికి నిప్పుల మీద వేసి కాల్చేవాళ్ళు ఇంట్లో.
అట్లా మసాలాలన్నీ వేయించుకొని తెచ్చుకున్నా కదండి. ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నా అండి. కాల్చినా కదా అట్లా వేడి చేసినవి ఇవి తర్వాత వేస్తే నలగవు. ఫస్ట్ కొబ్బరి ముక్కలు మిక్సీ చేసిన తర్వాత మిగిలినవన్నీ వేస్తా. దీంట్లో కొబ్బరి ముక్కలతో పాటు లవంగ ఇలాచి కూడా వేస్తే తొందరగా మెదుగుతాయండి. మిగతా మసాలాలతో పాటు వేస్తే అవి మెదగవని చెప్పి ముందు ఇవి వేసుకుంటున్నా. లవంగ ఇలాచి కూడా వేస్తున్నా అండి దాంట్లో. ఇంకా ముక్కలు ముక్కలు అట్లా మిగిలిపోయే ఉన్నాయి, మళ్ళీ ఒకసారి వేసి దీంట్లో మిగతా అన్నీ వేసి చేస్తా. ఇంకా అక్కడొకటి అక్కడొకటి రెండు మూడు ముక్కలు కనిపిస్తున్నాయండి. ఇంకా అవి ఏమన్నా మెదగని ఈ మసాలా కూడా వేయించిన మసాలా ఉంది కదా, ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నా.
అవన్నీ ఒక రౌండ్ తిప్పేసిన.
ఈ ఉల్లిపాయలు కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నా అండి. కొంచెం ఇట్లా ముక్కలు చింపి వేసుకుంటే మెదుగుతాయి. ఉల్లిపాయ ముద్ద ఇట్లా మెదుగుతుంది. ఇంకా చింతపండు మసాలా వేసినాక ఇంకా మొత్తం కూడా మెదుగుతుంది. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఇది కూడా తొక్కలు గిక్కలు ఏం లేకుండా చూసి ఏరి పెట్టుకున్న చింతపండు కూడా వేసుకుంటున్నా. తగినంత చింతపండు వేసుకోవాలండి, ఎవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు. చింతపండు వేసినప్పుడు బెల్లం కూడా తప్పనిసరిగా వేస్తాం కదా, అందుకే కొంచెం బెల్లం వేసిన. తర్వాత కారం పొడి అండి, కారం పొడి కూడా టూ టేబుల్ స్పూన్స్ కారం పొడి కారం పొడి వేసుకుంటున్నా.
సరిపడ్డంత ఉప్పు కూడా వేస్తున్నా. వేసి కొంచెం వాటర్ వేయాలండి దీంట్లో. కొంచెం వాటర్ వేస్తే కానీ అదంతా మెదగదు, కొంచెం వాటర్ వేసేయాలి.
అట్లా రెండు రౌండ్లు తిప్పితే అది మెత్తగా పేస్ట్ అయిపోతుందండి. ఇట్లా పేస్ట్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కకు పెట్టి ఇంకా అప్పుడు పోపు చేసుకోవాలి. మొత్తం పేస్ట్ అయితే ఇట్లా తయారైంది. ఈ గ్రేవీ మేము గుత్తొంకాయకైనా, ఎగ్ పులుసుకైనా, బెండకాయ పులుసు, చామగడ్డ పులుసు దేనికైనా ఈ గ్రేవీ వాడుకుంటామండి. అయితే నేను ఈరోజు కుండలో వండుదామని అనుకుంటున్నా. వెనకటికైతే పొయ్యి మీద కుండలలోనే వండేది కదా, ఇప్పుడు అందరు కుండలలో టేస్ట్ బాగుంటుంది అని అంటున్నారని చెప్పేసి కుండ నేను ఇది ఊరు నుంచి తెచ్చుకున్నా అండి. ఇక్కడ దొరికే ఎర్ర కుండలు కావు ఇది, ఊర్లో ఎక్కువసేపు బట్టి కాలుస్తారు ఈ కుండల్ని. పులుసుకు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. మట్టి కుండ కదా, తొందరగా వేడెక్కట్లేదు గిన్నెల్లాగా, అందుకే కొంచెం చూసి చూసి వేస్తున్నా. జీలకర్ర ఆవాలు జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత దాంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు మంచి సువాసన. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా కానీ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుందండి. తర్వాత దాంట్లోకి ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నా. పోపులో వేస్తేనే మంచి కలర్ వస్తుంది. తర్వాత మనం ఇందాక మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా గ్రేవీ అంతా ఇది అంతా కలిపి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన దాకా కొద్దిగా అట్లా వేయించి గ్రేవీ అంతా అందులో వేసేయాలండి. గ్రేవీ మొత్తం దాంట్లో వేసిన తర్వాత ఆ మిక్సీ జార్ ఉంటుంది కదా, కడిగి కూడా కొన్ని నీళ్ళు వేసుకోవాలండి దాంట్లో. ఎందుకంటే ఈ నువ్వుల పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, మసాలాలన్నీ ఉడికితే కొంచెం చిక్కగా అయిపోతుంది. మనకు ఈ గ్రేవీకి కొంచెం పలసగానే ఉండాలి అది అని చెప్పేసి ఒక సగం గ్లాస్ అని నీళ్ళు అదంతా జారు మూత అవన్నీ కడిగి దాంట్లోనే వేస్తున్నాండి. మసాలా అంతా ఉంటుంది కదా దాంట్లో, అవన్నీ వేసి మనకు సరిపడినంత చిక్కదనం చేసుకోవాలండి. నేను ఇది చేస్తుంటే నేను ఫస్ట్ టైం చేపల కూర వండింది గుర్తుకొచ్చిందండి. మా అమ్మ చేను దగ్గరికి వెళ్ళింది, ఇంట్లో ఎవరు లేరు. మా తమ్ముడైతే చేపలు తీసుకొచ్చిండు, కడిగి పెట్టుకున్నా నేను. పెట్టుకున్న తర్వాత పులుసు చే ఎట్లా చేయాలని చెప్పి పక్కన మా నానమ్మ ఉంటే నానమ్మ దగ్గరికి వెళ్ళి ఏమేమి అని అన్నీ ఆమెతో కొలతలు అడిగి తెచ్చుకొని చేట తీసుకుపోయి చేట్లో చేటలో మసాలాలన్నీ పెట్టుకొని వెళ్ళి ఆమెకు చూపించి, అప్పుడు రోట్లోనే అండి దంచుకునేది, రోట్లో దంచి గ్రేవీ తయారు చేసిన. మా అమ్మకైతే ఫుల్ నచ్చింది నేను ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా. చూడండి కుండలో మొత్తం గ్రేవీ అంతా అట్లా కలిపి పోసుకున్నా. మరీ ఎక్కువ పలసగా చేస్తే మరి లూజ్గా మరీ వాటర్ వాటర్ లాగా అయిపోతుంది కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి పులుసు. ఇది ఇంకా ఈ టైంలో కొంచెం ఉప్పు అది సరి చూసుకుంటే సరిపోతుంది. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి, ఫస్టే వేసిన కదా నేను. అట్లా బాగా అది పులుసు పచ్చివాసన, చింతపండు అన్నీ పచ్చివాసన పోయిందాకా అట్లా ఉడికించుకోవాలి. తర్వాత ఈ కడిగి పెట్టిన ఫిష్లు అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ ఒక్కసారి నీళ్ళల్లో తీసేసి ఇవన్నీ నీళ్ళు వంపుకొచ్చి ఇంకా అవన్నీ ఒకటొకటి దాంట్లో వేయాలండి. ఇవైతే ఎక్కువ ఉడకాల్సిన పని లేదు, చాలా తొందరగా ఉడికిపోతవి.
మన పులుసు చక్కగా ఉడికిపోయిందండి. కుండ ఒకసారి వేడెక్కిందంటే తొందరగా చల్లగా కాదు ఇది. ఈ చేపల కూర వండినప్పుడైతే కుండలో వండితే స్టవ్ బంద్ చేసిన తర్వాత కూడా ఇంకో ఐదు నిమిషాల పాటు ఉడుకుతూనే ఉంటాయి అవి. ఇంకా ఈ టైంలో ఉప్పు అది సరి చూసుకోవచ్చు. ఇంకెవరన్నా ఇంట్లో తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ పులుసు ఇప్పుడే ఒక కప్పులో తీసి పక్కన పెట్టుకుంటామండి. అవి వేయకముందు వెజ్ కర్రీ లాగా అన్నట్టు ఎవరైనా తినే వాళ్ళు ఉంటే అట్లా, తినని వాళ్ళకు అట్లా కొంచెం తీసి పెట్టి అట్లా వేసేసుకుంటామండి. అన్నీ వేసిన తర్వాత ఇంకా మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసినా కానీ చూడండి ఇంకా ఉడుకుతూనే ఉంది అది. స్టవ్ బంద్ చేసి కూడా చాలాసేపు అవుతుంది. ఇంకా ఇట్లా అది పక్కన పెట్టేసి నేను ఇప్పుడు రొట్టెలు చేసుకుంటున్నా అండి. రొట్టెలు ఫిష్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. తినే వాళ్ళకి చాలా తెలుసు. చెమటలు వస్తున్నాయి కదా, అట్లా చెమటలు ఏమన్నా చెమటలు వస్తున్నాయా? నాకు ఫుల్ చెమటలు. అసలు ఎండాకాలం అసలు ఎవరన్నా వండి పెడితే ఇంత బాగుంటుంది అన్నట్టు అనిపిస్తుంది. చూడండి ఫేస్ అంతా ఎట్లా అయిపోయింది. సమ్మర్లో ఈ రొట్టెలు ఈ కూరలు అవన్నీ ఏం లేకుండా ఇంత అంబలి చేసుకొని తాగి <clears throat> చల్లగా ఉంటే ఎంత హాయిగా ఉంటుందో అనిపిస్తుంది. ఇక తినాలే టేస్టులు అని అనుకుంటే కష్టపడి చేసుకోక తప్పదు కదా. అయితే ఒకటి ఏంది అంటే ఎవరికైతే టేస్టులు తినాలని ఇంట్రెస్ట్ తిండి మీద ఎక్కువ ఉంటుందో వాళ్ళే కష్టపడి వంట చేస్తారు, టేస్టీగా కూడా చేస్తారండి. టేస్ట్ ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ఆ తిండి ఇష్టం ఉండే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇంకా కొంతమంది అసలు టేస్ట్ చూడకుండానే బాగా వండి పెట్టే వాళ్ళు ఉన్నారండి. నా వెజిటేరియన్సే మా చిన్నమ్మ ఉంటుంది, అసలు టేస్ట్ చూడదు, అన్నీ ఉజ్జాయింపుగా వేస్తుంది, చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే అమ్మమ్మ బాగా చేస్తుంది అని అంటారు ఎప్పుడైనా కానీ. మా చిన్నమ్మ చేసిన చికెన్ అయితే బాగా నచ్చుతుండే మా పిల్లలకు. ఇట్లాగ రొట్టెలు చేసుకుంటున్నా అండి. ఇంక ఎప్పుడెప్పుడు అయిపోతుంది, ఎప్పుడా రెండు రొట్టెలు చేసుకొని బయట పడదాం అన్నట్టుంది. ఇక గబగబాని చేసేసుకుంటున్నా రొట్టెలు. రొట్టెల ప్రాసెస్ ఎట్టెట్ట చేస్తారో తెలుసు కదా. మొదలు పిండి నీళ్ళు వేడి నీళ్ళు పోసి పిండి కలుపుకుంటేనే అట్లా చేయడానికి వస్తుందండి. రొట్టెలు చేసి ఇట్లా నీళ్ళు జీలకరించి కాల్చుకుంటాము రొట్టెలు అయితే. తినాలనుకుంటే చేసుకోవాలి కదా, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అని అంటారు కదా. అట్లా కష్టపడి రొట్టెలు చేసుకున్నా అండి. రొట్టెలు చేసుకొని ఇంకా ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకుంటున్నా. ఒకసారి కూర కూడా చూద్దాము, చల్లగా అయిపోయింది ఇది, వేడివేడిగా తింటే అంత బాగుండదు అని అంటారు ఫిష్ కర్రీ. అయితే ఈ కుండలో పెట్టుకోవడం కష్టం అని అనిపించి నేను బౌల్లో తీసేసుకుంటున్నాండి కర్రీ అంతా. ఈ చేపల్లో ముళ్ళు కొంచెం ఎక్కువ ఉంటుందండి. ఈ పరక చేపలు ఇవైతే బాలింతలకు కంపల్సరీ మకిలకుట్టు నొప్పి అని వస్తుందండి. డెలివరీ అయిపోయిన తర్వాత కంపల్సరీ వండి పెడతారు ఇది నొప్పి తగ్గడానికి. ఇవి తింటే నొప్పి తగ్గుతుంది అని అంటారు. బాలింతలప్పుడు ఫిష్ కర్రీ పెడితే కూడా పాలు బాగా వస్తాయి అని అంటారు. నా ఫేస్లో చెమట చూడండి, తట్టుకోలేకపోతున్నా నేనైతే.
చూసిండ్రా నా ఫేస్? రొట్టెలు చేసుకొని కూర చేసుకునే వరకు ఇంత ఇదైపోయింది. చెమటలు చూడండి ఎట్లా ఉన్నాయి. చెమటలు తుడుచుకొని వస్తా, మళ్ళీ మాట్లాడతా. తుడుచుకొని వచ్చిన చూడండి, రొట్టెలు చేసుకున్నా, జొన్న రొట్టెలు. జొన్న రొట్టెలతోటి ఫిష్ కర్రీ టేస్ట్ అద్దర్స్ ఉంటుంది.
చూసిండ్రు కదండి, ఇదే ప్రాసెస్లో పెద్ద చేపలైనా చిన్న చేపలైనా పులుసు కూర ఇట్లనే చేసుకుంటాం మేము. ఈ ఫిష్ అయితే కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా తినాల్సి వస్తుంది. ఆ ముళ్ళు పోయి ఏ గొంతులను ఇరికిందంటే ఒకటి పోయి ఒకటి వస్తుందని అంటారు. ఇంకా కొంచెం చిన్న చేపలు అయితే ముళ్ళుతో పాటు అట్లే నవ్వులుకొని తింటారండి కొంతమంది అయితే. ఈ ఇవైతే కొంచెం ఇది సరిగా కడగకపోతే దీంట్లో చేదు కూడా వస్తుందండి లోపల. సరిగ్గా మంచిగా నీట్గా కడుక్కుంటేనే ఇది టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఇంకా వడ్డించుకుంటున్నా నేను. వడ్డించుకొని ఇంకా తినాలి, ఆకలి అవుతుంది బాగా, కడుపులో సురసుర అంటుంది. ఇంకా ఇట్లా రొట్టెలు కూర ఇట్లా వడ్డించుకున్నా అండి. ఇంకా పోయి తినేదే నేను. ఇంకా ముందు రూమ్లోకి వెళ్ళి కూర్చొని ఏసీ వేసుకొని అక్కడ తింటాండి. ఇంకా భరించడం నా వల్ల కాదు ఇక్కడ ఉండడము.
చూపించిన కదా ఎట్లా చేసుకున్నానో నేను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే నేను చేసినట్టే కూర చేసుకోండి. Thank you for watching.